హాయ్, మీరు ఎప్పుడైనా ఒక చీకటి రాత్రిలో నిశ్శబ్దమైన గదిలో ఒక వింత శబ్దం విన్నారా? లేదా ఒక నీడ మీ వెనుక నడుస్తున్నట్లుగా అనిపించిందా? మరణం తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అది శాంతిని పొందుతుందా? లేక ఈ లోకంలోనే చిక్కుకొని బాధపడుతుందా? గరుడ పురాణం హిందూ శాస్త్రాలలోని రహస్య గ్రంథం ఈ ప్రశ్నలకు సమాధానాలను ఆవిష్కరిస్తుంది. ఈరోజు మనం ప్రేతాత్మ, భూతాత్మ మరియు పిశాచాత్మల రహస్యమైన ప్రపంచంలోకి అడుగు పెడదాం. ఈ ఆత్మలు ఎలా మారతాయి? ఎందుకు ఈ లోకంలో అలమటిస్తాయి? వాటిని శాంతింపచేయడానికి ఏం చేయాలో ఈ వీడియోలో గరుడ పురాణం యొక్క లోతైన రహస్యాలను తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఊహించండి, ఒక ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్తుంది. కానీ అది ఈ లోకంలోనే చిక్కుకొని ఒక దారిలో గందరగోళంగా తిరుగుతుంది. ఇది ప్రేతాత్మ. ఇది ఒక దయనీయమైన స్థితి. ఎందుకంటే ఈ ఆత్మకు శరీరం లేదు, కానీ ఆకలి, దాహం, కోరికలు, బాధలు ఇంకా ఉన్నాయి. ఈ ఆత్మ ఒక దీపం లేని చీకటి గదిలో చిక్కుకున్నట్లు ఎటు వెళ్ళాలో తెలియక అలమటిస్తుంది. ఈ ఆత్మ ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటుందంటే, ప్రేతాత్మలు సాధారణంగా మరణించిన తర్వాత మొదటి పది నుంచి పదమూడు రోజులు లేదా ఒక సంవత్సరం వరకు ఈ స్థితిలోనే ఉంటాయి. వీటికి భౌతిక లోకంతో బంధం ఉంటుంది. తమ కుటుంబ సభ్యులు, ఇల్లు లేదా ప్రియమైన వస్తువుల చుట్టూ తిరుగుతాయి. గరుడ పురాణం ఈ విధంగా చెబుతుంది. ఈ ఆత్మలు పిండదానం, శ్రాద్ధం వంటి కర్మల ద్వారా అందించే ఆహారం మీద ఆధారపడతాయి. లేకపోతే అవి ఆకలితో, దాహంతో బాధపడతాయి. ఈ ఆత్మలు కొన్నిసార్లు ఒక నీడలా, లేత రూపంలా లేదా కలలో కనిపిస్తాయి, తమ బాధను తెలియజేయటానికి. ఈ ఆత్మలు ప్రేతాత్మలుగా ఎలా మారతాయో చూద్దాం. ఆత్మహత్య, ప్రమాదం లేదా హత్య వంటి అసహజ మరణాల వల్ల ఆత్మ ఈ స్థితిలోకి జారుకుంటుంది. ఒక వ్యక్తి ఆకస్మికంగా మరణిస్తే ఆ ఆత్మకు తన జీవితం పూర్తయినట్లు అనిపించదు. అందుకే భూలోకంలో చిక్కుకొని ఉంటుంది. శరీరానికి సరి అయిన అంత్యక్రియలు జరగకపోతే లేదా శ్రాద్ధకర్మలు నిర్వహించకపోతే కూడా ఆత్మ ప్రేతస్థితిలో ఉండిపోతుంది. ఇంకా జీవితంలో తీవ్రమైన కోరికలు, ధనం, ప్రేమ, కుటుంబం వంటి కోరికలు ఉంటే ఆ ఆత్మ బంధనాలను వదల్లేక ప్రేతాత్మగా మారుతుంది. ఒక యువకుడు చిన్న వయసులోనే ప్రమాదంలో చనిపోతే అతని ఆత్మ తన ప్రియమైన ఇంటి చుట్టూ తిరుగుతూ తన తల్లిదండ్రులను చూస్తూ వారితో మాట్లాడాలని ఆరాటపడుతుంది. కానీ అతని గొంతు ఎవరికీ వినిపించదు. అతనికి ఆకలి, దాహం వేస్తున్నాయి. కానీ శరీరం లేనందున ఏమీ తీసుకోలేడు. అతను తన కుటుంబం శ్రాద్ధం చేయడాన్ని ఎదురుచూస్తాడు. ఆ కర్మ ద్వారా మాత్రమే అతనికి శాంతి, గమ్యం లభిస్తాయి.
అందువల్ల కుటుంబ సభ్యులు పది రోజుల పాటు పిండదానం, తర్పణం చేయడం ద్వారా ప్రేతాత్మకు శక్తి, శాంతి లభిస్తాయి. గయలో శ్రాద్ధం లేదా నారాయణ బలి చేయడం ద్వారా ఆత్మను పితృలోకాలకు చేర్చుతుంది. భూతాత్మ. భూతాత్మ అనేది ఒక రహస్యమైన, కొంత భయానక రూపంలో ఉండే ఆత్మ. ఇది ఒక పాత ఇంటిలో దాగిన నీడలా, రాత్రివేళలో గుసగుసలాడే గాలిలా కనిపిస్తుంది. ఈ ఆత్మలు భౌతిక లోకంతో బలమైన బంధం కలిగి ఉంటాయి. తమ గత జీవితంలోని స్థలాలు, వస్తువులు లేదా వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. ఈ భూతాత్మల లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. భూతాత్మలు తమ మరణానికి సంబంధించిన అసంపూర్ణ కోరికలు లేదా బాధలతో బంధించబడి ఉంటాయి. ఇవి కొన్నిసార్లు మానవులకు కనిపిస్తాయి. ఒక మసక రూపంలో, గొలుసుల శబ్దంలా లేదా ఒక నిర్దిష్ట స్థలంలో వాటి ఉనికిని చూపిస్తాయి. గరుడ పురాణం ప్రకారం ఈ ఆత్మలు తమ గత జీవితంలోని స్థలాలతో బంధించబడి శాంతి కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. కొన్ని భూతాత్మలు హాని చేయవు, కానీ కొన్ని కోపంతో లేదా ప్రతీకార భావంతో మానవులను భయపెడుతూ ఉంటాయి. భూతాత్మలుగా ఇవి ఎలా మారతాయో ఇప్పుడు తెలుసుకుందాము. జీవితంలో ఒక వ్యక్తి ధనం, ఇల్లు లేదా కుటుంబంపై బలమైన మమకారం కలిగి ఉంటే ఆ ఆత్మ ఆ స్థలంతో బంధించబడి భూతాత్మగా మారిపోతుంది. దుష్ట చర్యలు, దుష్టులకు హాని చేయడం వంటివి ఆత్మను ఈ స్థితిలోకి నెట్టేస్తాయి. హత్య లేదా ఆత్మహత్య వంటి మరణాలు ఆత్మను భూతస్థితిలోకి మారుస్తాయి. ఎవరైనా శాపం ఇస్తే ఆ ఆత్మ భూతాత్మగా మారి ఆ స్థలంలోనే చిక్కుకుంటుంది. ఒక పాత గ్రామంలోని విరిగిన ఇల్లు ఒక ధనవంతుడు తన సంపదను కాపాడుకోవాలనే ఆశతో మరణిస్తాడు. అతని ఆత్మ ఆ ఇంటిలోని రహస్య గదిలో తిరుగుతూ రాత్రిళ్ళు సందర్శకులను భయపెడుతూ ఉంటుంది. గొలుసుల శబ్దం, చల్లని గాలి లేదా అకస్మాత్తుగా కనిపించే నీడ ఇవన్నీ అతని ఆత్మ యొక్క ఉనికిని సూచిస్తాయి. అతను తన సంపదను వదిలిపెట్టి వెళ్ళలేక ఆ ఇంటిలోనే చిక్కుకొని ఉంటాడు. ఈ ఆత్మలకు పరిష్కారము శ్రాద్ధకర్మలు, పిండదానం చేయడం ద్వారా ఆత్మకు శాంతి లభిస్తుంది. శివపూజ, దుర్గా సప్తశతి పఠనం లేదా తాంత్రిక విధానాల ద్వారా ఈ భూతాత్మలకు విముక్తిని ఇవ్వవచ్చు. పిశాచాత్మలు. పిశాచాత్మ అనేది ఆత్మలలో అత్యంత భయానకమైన దుష్ట స్థితి. ఇవి చీకటి రాజ్యంలో ఉండే రాక్షస శక్తుల్లా మానవులను బాధించే శక్తిని కలిగి ఉంటాయి. ఇవి చీకటి అడవిలో, శ్మశానంలో లేదా నిర్జన ప్రదేశంలో ఒక దుష్ట శక్తి మనిషిని ఆవహించి అతని జీవితాన్ని నాశనం చేస్తుంది. అదే పిశాచాత్మ. వీటి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. పిశాచాత్మలు దుష్ట స్వభావం కలిగి మానవులకు హాని చేయటానికి ప్రయత్నిస్తాయి.
ఇవి ఆవేశం కలిగించవచ్చు, మానసిక రుగ్మతలు లేదా శారీరక బాధలు కలిగించవచ్చు. గరుడ పురాణం ప్రకారం ఈ ఆత్మలు నరకలోకాలకి చెందినవి లేదా భూలోకంలో దుష్టశక్తులుగా అలమటిస్తాయి. ఇవి చీకటి, నిర్జన ప్రదేశాలలో లేదా శాపగ్రస్త స్థలాలలో కనిపిస్తాయి. ఒక ఆత్మలు పిశాచాత్మలుగా ఎలా మారతాయో చూద్దాం. తీవ్రమైన పాపకర్మలు అంటే హత్య, దౌర్జన్యం, దుష్టచర్యలు లేదా ఇతరులను బాధపెట్టడం వంటివి ఆత్మను పిశాచ స్థితిలోకి నెట్టేస్తాయి. లేదా ఒక ఋషి, దేవత లేదా శక్తివంతమైన వ్యక్తి శాపం ఇస్తే ఆ ఆత్మ పిశాచాత్మగా మారవచ్చు. లేదా అసహజ మరణం, ఆత్మహత్య లేదా హత్య వంటి మరణాలు ముఖ్యంగా కోపం, ప్రతీకార భావంతో జరిగితే ఆత్మను ఈ స్థితిలోకి చేరుస్తాయి. కొందరు తాంత్రికులు ఆత్మలను బంధించి వాటిని దుష్టశక్తులుగా మార్చవచ్చు. ఒక దుష్టుడు జీవితంలో ఎందరినో హింసించి హత్య చేసి మరణిస్తాడు. అతని ఆత్మ పిశాచాత్మగా మారి ఒక శ్మశానంలో చిక్కుకుంటుంది. రాత్రి వేళల్లో అక్కడికి వెళ్ళిన వారిని అతని ఆత్మ భయపెడుతుంది. చల్లని గాలి, భయంకరమైన నవ్వు లేదా ఆవేశం ద్వారా అతని ఆత్మ శాంతి కోసం కాదు, ప్రతీకారం కోసం అలమటిస్తుంది. ఈ ఆత్మలకు పరిహారం శక్తివంతమైన దేవతలైన దుర్గా, కాళి లేదా శివుని పూజలు, మహా మృత్యుంజయ మంత్రం, దుర్గా సప్తశతి చేయడం, తాంత్రిక విధానాల ద్వారా ఆత్మను బంధించి విముక్తి చేయడం, నారాయణ బలి, హోమం వంటి కర్మలు ఈ ఆత్మలను శాంతింపజేస్తాయి. ఆత్మలు అసలు ఈ స్థితులలోకి ఎలా మారతాయి, ఎందుకు మారతాయో ఇప్పుడు మనం చూద్దాం. గరుడ పురాణం ప్రకారం ఆత్మ యొక్క గమనం కర్మ ఫలితాలపై ఆధారపడుతుంది. ఒక వ్యక్తి జీవితంలో చేసిన పాపపుణ్యాలు, మరణ విధానం మరియు అంత్యక్రియలు ఆత్మ యొక్క స్థితిని నిర్ణయిస్తాయి. ప్రేతాత్మ సాధారణంగా అకాల మరణం, అంత్యక్రియలు లేకపోవటం లేదా సాధారణ కోరికల వల్ల ప్రేతాత్మగా మారుతుంది. భూతాత్మ బలమైన ఆసక్తులు, పాపకర్మలు లేదా శాపం వల్ల భూతాత్మగా మారిపోతుంది. పిశాచాత్మ తీవ్ర పాపకర్మలు, దుష్టచర్యలు లేదా శాపం వల్ల పిశాచాత్మగా మారిపోతుంది. ఈ ఆత్మలు భయపెట్టేలా అనిపించినప్పటికీ గరుడ పురాణం శాంతి కోసం మార్గాలను సూచిస్తుంది. సరైన అంత్యక్రియలు, శ్రాద్ధ కర్మలు మరియు దేవతా పూజల ద్వారా ఈ ఆత్మలు ముక్తి పొంది పితృలోకం లేదా ఉన్నత లోకాలకు చేరుకుంటాయి.
గరుడ పురాణం మరణానంతర ఆత్మల గురించి చెబుతూ ప్రేతాత్మ, భూతాత్మ మరియు పిశాచాత్మల కథలు భయానకంగా, రహస్యంగా అనిపించవచ్చు. చీకటి రాత్రిలో గుసగుసలాడే శబ్దాలు, నీడలా కనిపించే రూపాలు లేదా అకస్మాత్తుగా కలిగే భయం, ఇవన్నీ మనల్ని ఆలోచింపచేస్తాయి. ఈ ఆత్మలు ఎందుకు ఇక్కడే ఉంటాయి? వాటికి ఏం కావాలి? కానీ గరుడ పురాణం ఈ ఆత్మలను భయపెట్టే శక్తులుగా మాత్రమే చూడమని చెప్పదు. అది ఒక ఆధ్యాత్మిక గైడ్లాగా ఈ ఆత్మలు ఎందుకు చిక్కుకుంటాయో, వాటి బాధలు ఏమిటో మరియు వాటిని శాంతి వైపు నడిపించే మార్గాలను వివరిస్తుంది. ఈ విషయాలను లోతుగా అర్థం చేసుకోవడం ద్వారా మనం భయాన్ని జయించి ఆత్మ ఆత్మలకు మరియు మనకు శాంతిని కల్పించుకోగలం. ఈ ఆత్మలు ఎందుకు భయానకంగా కనిపిస్తాయో చూద్దాం. కర్మ సిద్ధాంతం ఆధారంగా గరుడ పురాణం చెబుతుంది. ఆత్మ యొక్క స్థితి జీవితంలో చేసిన కర్మలపై ఆధారపడి ఉంటుంది. ప్రేతాత్మలు అకాల మరణం లేదా అసంపూర్తి కోరికల వల్ల చిక్కుకుంటాయి. భూతాత్మలు బలమైన ఆసక్తులు లేదా పాపకర్మల వల్ల బంధించబడతాయి. పిశాచాత్మలు తీవ్రమైన దుష్టచర్యలు, శాపాల వల్ల దుష్టశక్తులుగా మారి భయం కలిగించినప్పటికీ అవి కూడా బాధపడుతున్నాయి. ఆకలి, దాహం, కోపం లేదా శాంతి కోసం అలమటిస్తున్నాయి. ఈ ఆత్మలు మనలాంటి భావోద్వేగాలను కలిగి ఉంటాయి. ప్రేమ, కోపం, ద్వేషం లేదా అసంపూర్ణమైన కోరికలు. అందుకే అవి మనతో సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాయి. కొన్నిసార్లు భయపెట్టే విధంగా కనిపిస్తాయి. కానీ గరుడ పురాణం ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. ఈ ఆత్మలు శత్రువులు కావు. అవి శాంతి కోసం మార్గం కోరుకునే బాధిత జీవులు. గరుడ పురాణం సూచించే శాంతి మార్గాలను ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుందాము. గరుడ పురాణం ఈ ఆత్మలను శాంతింపచేయడానికి మరియు వాటిని పితృలోకం లేదా ఉన్నత లోకాలను చేర్చడానికి స్పష్టమైన మార్గాలను సూచిస్తుంది. ఈ మార్గాలు ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు భక్తితో కూడినవి. ఈ కర్మలు ఆత్మలకు మాత్రమే కాదు, మన మనస్సుకు, కుటుంబానికి కూడా శాంతిని తెస్తాయి. సరైన అంత్యక్రియలు. మరణించిన వ్యక్తి శరీరానికి సరైన అంత్యక్రియలు చేయడం ఆత్మకు మొదటి శాంతి మార్గం. శరీరం భౌతిక లోకంతో ఆత్మను కట్టిపడేస్తుంది. అంత్యక్రియలు ఆ బంధాన్ని విడదీసి ఆత్మను యమలోకం వైపు నడిపిస్తాయి. హిందూ శాస్త్రాల ప్రకారం శవాన్ని స్నానం చేయించి, శుద్ధి చేసి అగ్ని సంస్కారం చేయాలి. ఈ క్రియ ఆత్మకు భౌతిక లోకం నుండి విముక్తి కలిగిస్తుంది. అంత్యక్రియలు సరిగ్గా జరగనప్పుడు ఆత్మ ప్రేతస్థితిలో చిక్కుకుంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే మరియు శరీరం లభించకపోతే ఆత్మ అలమటించవచ్చు. అందుకే శ్రాద్ధం, పిండదానం చేయడం కీలకం. గరుడ పురాణం ఈ విధంగా చెబుతుంది. శ్రాద్ధం ఆత్మకు ఆహారం, శక్తి మరియు శాంతిని అందిస్తుంది. ప్రేతాత్మలు ఆకలి, దాహంతో బాధపడతాయి మరియు శ్రాద్ధం ద్వారా వాటికి సంతృప్తి లభిస్తుంది. మరణించిన తర్వాత తొమ్మిది రోజులు లేదా పదమూడవ రోజు పిండదానం చేయడం ద్వారా ఆత్మకు శక్తి చేకూరుతుంది. నీటితో తర్పణం చేయడం ద్వారా ఆత్మకు దాహం తీరుతుంది. ప్రతి సంవత్సరం అమావాస్య లేదా మరణ తిథి రోజున శ్రాద్ధం చేయడం ఆత్మను పితృలోకానికి చేర్చుతుంది. శ్రాద్ధం సరిగా చేయకపోతే ఆత్మ ప్రేత లేదా భూత స్థితిలో ఉండిపోతుంది. ఒక ఆత్మ తన కుటుంబం శ్రాద్ధం చేయడం కోసం ఎదురు చూస్తూ ఆ ఇంటి చుట్టూ తిరుగుతుంది. శ్రాద్ధం చేసినప్పుడు ఆ ఆత్మ శాంతిని పొందుతుంది. భూతాత్మలు మరియు పిశాచాత్మలు బలమైన ఆసక్తులు, పాపకర్మలు లేదా శాపాల వల్ల బంధించబడి ఉంటాయి. శక్తివంతమైన దేవతల పూజ మరియు మంత్రజపం ఈ ఆత్మలను విముక్తి చేస్తాయి. శివుడు ఆత్మలకు మోక్షాన్ని ప్రసాదించే దేవుడు. మహామృత్యుంజయ మంత్రజపం ఆత్మలకు శాంతిని కలిగింపజేస్తుంది. పిశాచాత్మలకు శాంతింపచేయడానికి దుర్గా సప్తశతి పఠనం లేదా కాళీ మంత్రజపం శక్తివంతమైనవి. అగ్నిహోమం ద్వారా ఆత్మలకు శాంతి, శక్తి లభిస్తాయి. ఈ పూజలు ఆత్మలను దుష్టస్థితి నుండి విముక్తి చేసి ఉన్నత లోకాలకు చేర్చుతాయి. ఒక భూతాత్మ ఇక ఇంటిని భయపెడుతూ ఉంటే శివపూజ లేదా హోమం ద్వారా ఆ ఆత్మ శాంతిని పొందవచ్చు. అకాల మరణం లేదా ప్రేతస్థితిలో ఉన్న ఆత్మలను శాంతింపచేయటానికి నారాయణ బలి చేస్తారు. ఇది ఆత్మను పితృలోకానికి చేర్చుతుంది. గయలో చేసే శ్రాద్ధం ఆత్మలకు మోక్ష మార్గాన్ని గరుడ పురాణంలో చెబుతోంది. ఇది అన్ని రకాల ఆత్మలను అంటే ప్రేత, భూత, పిశాచాత్మలకు విముక్తిని కలగజేస్తుంది. పిశాచాత్మలను బంధించడానికి లేదా విముక్తి చేయడానికి తాంత్రిక మంత్రాలు, యంత్రాలు ఉపయోగిస్తారు. ఇవి శక్తివంతమైన గురువుల పర్యవేక్షణలో చేయాలి. ఈ కర్మలు ఆత్మలను వాటి బాధల నుండి విడిపించి శాంతి మార్గంలో నడిపిస్తాయి. ఒక పిశాచాత్మ ఒక వ్యక్తిని ఆవహిస్తే తాంత్రిక విధానాల ద్వారా ఆ ఆత్మను విముక్తి చేయవచ్చు. ఆత్మశాంతి. ఈ కర్మలు ఆత్మలకు శాంతిని ఇవ్వడమే కాకుండా కుటుంబ సభ్యులకు మనశ్శాంతిని, ఆధ్యాత్మిక బలాన్ని అందిస్తాయి. శ్రాద్ధం, పూజలు చేయడం ద్వారా కుటుంబంలోని పాపకర్మలు తొలగిపోతాయని గరుడ పురాణం చెబుతోంది. ఈ కర్మలు ఆత్మలను శాంతింపజేయడం ద్వారా భయం, ఆందోళనలు తొలగిస్తాయి. ఒక ఇంట్లో వింత శబ్దాలు వస్తున్నాయని భావిస్తే శ్రాద్ధం లేదా పూజ ద్వారా ఆ ఆత్మ శాంతి పొంది ఇల్లు శుద్ధమవుతుంది. ఈ కర్మలు మనలను కర్మ సిద్ధాంతం, ఆత్మగమనం గురించి ఆలోచింపచేస్తాయి. మంచి కర్మలు చేయటానికి ప్రేరేపిస్తాయి. గరుడ పురాణం ఆత్మల బాధలను అర్థం చేసుకోమని, వాటిని భయపడకుండా శాంతింపచేయమని బోధిస్తుంది. ప్రేతాత్మలు, భూతాత్మలు లేదా పిశాచాత్మలు శత్రువులు కావు. అవి కర్మ ఫలితాలలో చిక్కుకున్న జీవులు. సరైన అంత్యక్రియలు, శ్రాద్ధ కర్మలు, దేవతా పూజలు మరియు భక్తితో కూడిన కర్మల ద్వారా మనం ఈ ఆత్మలకు శాంతిని, మోక్షాన్ని ఇవ్వగలం.
ఈ ప్రక్రియలో మన మనస్సు భయం నుండి విముక్తి పొందుతుంది. మన జీవితం ఆధ్యాత్మిక శక్తితో నిండుతుంది మరియు మనం మంచి కర్మల దిశగా అడుగులు వేస్తాము. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.